విజయవంతంగా ముగిసిన ప్రకాశం జిల్లా పోలీస్ వార్షిక గేమ్స్ అండ్ స్పోర్ట్స్ మీట్ 2024. విజేతలకు ట్రోఫీలు, మెడల్స్, మెమంటోలు మరియు సర్టిఫికెట్స్ అందజేసి అభినందించిన ప్రకాశం జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ అద్భుతమైన క్రీడా స్ఫూర్తిని ప్రదర్శించారు. ఇదే స్ఫూర్తిని కొనసాగించాలి. పోలీస్ స్పోర్ట్స్ మీట్లో ఓవరాల్ ఛాంపియన్గా నిలిచిన జిల్లా ఆర్మ్డ్ రిజర్వ్ జట్టు. జిల్లా పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో 2 రోజులుగా నిర్వహించిన పోలీస్ వార్షిక గేమ్స్ అండ్ స్పోర్ట్స్ మీట్ ఆదివారం సాయంత్రం ముగింపు వేడుకల కార్యక్రమానికి జిల్లా ఎస్పీ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. గత 2 రోజులుగా నిర్వహించిన క్రీడా పోటీలలో జిల్లా పోలీస్ అధికారులు మరియు సిబ్బంది ఉత్సాహంగా పాల్గొన్నారు. నిర్వహించిన అన్ని క్రీడా పోటీలు కూడా అత్యంత ఉత్కంఠభరితంగా సాగాయి. పురుషులకు నిర్వహించిన 100 మీటర్ల ఫైనల్ పరుగును జిల్లా ఎస్పీ జెండా ఊపి ప్రారంభించారు. వాలీబాల్ ఫైనల్ మ్యాచ్ను ఆసక్తిగా తిలకించారు. అనంతరం 4 పోలీస్ సబ్ డివిజన్ల మరియు ఆర్మీడ్ రిజర్వ్ నుండి పాల్గొన్న పోలీస్ క్రీడాకారులు క్లోజింగ్ మార్చ్ చేసి ముఖ్య అతిథులుగా గౌరవ వందనం చేశారు. స్పోర్ట్స్ మీట్లో విజేతలుగా నిలిచిన జట్టులకు మరియు ఇతర విజేతలను ఎస్పీ ట్రోఫీలు, మెడల్స్, మెమోంటోలు మరియు సర్టిఫికెట్స్ అందజేసి ప్రత్యేకంగా అభినందించారు. అనంతరం స్పోర్ట్స్ మీట్కు ప్రతీకగా సూచించే పోలీస్ పతాకాన్ని ఎస్పీకి క్రీడాకారులు అందించారు.
Bharathavanitha TV.